హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెల్ని ఎప్పుడు చేసినా సరే ఒకేలాంటి టేస్ట్ వచ్చేలాగా పూర్ణం కూడా బయటకు రాకుండా పిండిని అయితే ఏ విధంగా కలుపుకోవాలో పక్కా కొలతలతో అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెల్ని ఏ విధంగా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు గుల్లు మినపప్పుని అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు గుల్లు మినపప్పుకి 2.5 గ్లాసుల బియ్యం అయితే సరిగ్గా సరిపోతుంది. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని కలిపి అయితే ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే నానడానికి సరిపడా నీళ్లు వేసుకుని అయితే ఒక 4 గంటలు నాననివ్వండి. ఇప్పుడు మనం మినపప్పు నానబెట్టుకున్నప్పుడే 1.5 గ్లాసు శనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. దీన్ని కూడా నీట్గా వాష్ చేసుకుని ఒక 4 గంటలు అయితే